కరోనా సమయంలో అయితే తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రెడ్ జోన్లోకి వెళ్ళి పోతుంది ఎవరు ఫోన్ చేసి సరే మీరు చేసిండు హెల్త్ డిపార్ట్మెంట్ చేసిండు ఇవంతా కూడా కొన్ని కుటుంబాలకు సప్లై చేసిండు మొత్తం నిత్యావసరాలు. మేమంటే గొడ్డమ్మ కోరికలు అడిగి మనం పర్మనెంట్ చేయండి, మాకు అవన్నీ కావాలంటాం కదా.
కాదు, కానీ ఇప్పుడు ఆఫీసర్ అక్కడ మొత్తం
అరే పంపుతాం సార్, ఎందుకు పంపరు? కొత్తగా ఉంటుంది మనది.
మరియు పోతే పోయి దగ్గర ఏం ఉన్నది మాట్లాడినారు.
అరే అందరం పోతాం, ఏమవుతుంది?
ఇక్కడ మీరు నిలబడి చేసింది కదా అది.
అరే ఐదు రాదు సార్, అందరం పోతాం, ఏం కాదు. మేము అట్లా పీస్ఫుల్ ఉంటుంది అట్లా అట్లా పీస్ఫుల్.
ఆఫీస్లో అందరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో సుమారుగా మరి ఈ హమాలీ కార్మికులు గత నలభై సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ ఏదైతే ఈ ఎమ్మెల్యేస్ పాయింట్ల నుంచి రేషన్ డీలర్ల వరకు కూడా ఈ రైస్తో పాటు ప్రభుత్వం అందించే నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సప్లై చేయడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి గత ప్రభుత్వం ప్రతి రెండు సంవత్సరాలకోసారి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వీళ్ళ ఎగుమతి దిగుమతి రేట్ల పెంచుతూ ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసింది. మరి నేటికి ఈ సమ్మె ఆరవ రోజుకి చేరుకుంది. ఆరవ రోజు సమ్మెలో భాగంగా కుమరంభీం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముట్టడి కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేశాం. అలాగే ఈ కార్యక్రమం అనంతరం కూడా జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి కలెక్టర్ గారు కూడా మా యొక్క సమస్యలన్నీ కూడా విని సానుకూలంగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన జరిగినటువంటి ఒప్పందం ప్రకారం దానికి సంబంధించిన జీవోని వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమ్మెను ఏఐటీసీ ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి కూడా హమాలీ కార్మికులు అనేక ఒడుగుదొడుగులు ఎదుర్కొంటూ శ్రమదోపిడికి గురవుతూ, ఎందుకంటే వీళ్ళ అంటే చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ కుటుంబ పోషణ ఎంత కష్టమైనప్పుడు కూడా నిత్యం పేద బడుగు బలహీన వర్గాలకు అంటే ఈ నిత్యావసర వస్తువులు అందించడంలో వీళ్ళు నిజంగా అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. కరోనా లాంటి భయంకర వ్యాధి వచ్చినప్పుడు కూడా మరి హమాలీ కార్మికులు రెడ్ జోన్లోకి వెళ్ళి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పేద ప్రజలకు బియ్యం అందించడంలో అత్యంత కీలక పాత్ర పోషించిండు. మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం గతంలో ఎగుమతి దిగుమతి రేట్లు ఇరవై రెండు రూపాయలుంటే ఇరవై ఆరు రూపాయలకు అంటే క్వింటల్కు నాలుగు రూపాయలకు పెంచింది. కానీ ఈ ప్రభుత్వం ఈ ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఆరు నుంచి గత ప్రభుత్వం నాలుగు రూపాయలు పెంచితే ఈ ప్రభుత్వం ఒక రూపాయి తగ్గించి కేవలం మూడు రూపాయలు పెంచి ఇరవై తొమ్మిది రూపాయలకు వే వేసింది. అలాగే ఇతర సమస్యలు బోనస్ కానివ్వండి, లేకుంటే దసరాకి ఇచ్చేయండి కానీ, లేకుంటే హమాలీ కార్మికుల కుట్టికూలి, మహిళా కార్మికులకు వాళ్ళకు కూడా ఎక్స్గేసియా వాళ్ళకు కూడా ఇవన్నీ కావాలని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం ఎందుకంటే అక్టోబర్ నాలుగు తారీఖున ఒక అగ్రిమెంట్ చేసుకుంది ఈ ఏఐటీసీ సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి వారం పది రోజుల్లోనే మేము జీవో విడుదల చేస్తామంటే మూడు నెలలు అయినప్పటికి కూడా విడుదల జీవో చేయకపోవడం వల్ల హమాలీ కార్మికులంతా కూడా తీవ్రమైన అసంతృప్తి ఉన్నారు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై కమిషనర్కు సంబంధించినటువంటి ఈ చౌహాన్ గారు, అలాగే రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వెంటనే స్పందించి ఈ యొక్క జీవోని విడుదల చేసి బకాయిలు వెంటనే చెల్లించాలని, వీళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే వీళ్ళ స్వీటుకు సంబంధించినటువంటి సంవత్సరానికి ఇచ్చేది కానివ్వండి, కుట్టుకూలి, ఇతర అంటే ఈ హమాలీ కార్మికులందరూ కూడా నిత్యం ఈ పని చేయడం వల్ల ఇండ్లు లేనివి అత్యంత పేదరికంలో ఉన్నారు. కాబట్టి వీళ్ళకు కూడా ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు భూమి ఇవ్వాలని, ఇతర ఏదైతే ఉన్నదో ఈ కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ తేవాలని చూసింది నగదు బదిలీ, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చేస్తున్నాం. అలాగే సివిల్ సప్లై గోదాంలో హమాలీ కార్మికులను నియమించుకునే అవకాశం కూడా ఈ సివిల్ సప్లై హమాలీలకు అంటే సొంతంగా అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఇతర ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ హక్కుల సాధన కోసం ఏఐటీసీ పరంగా రాష్ట్ర ప్రభుత్వానిపై ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా హక్కులు సాధించాలని కోరుతున్నాం. రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చే వరకు కూడా ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికులు కొమరంభీం జిల్లాలో ఐదు పాయింట్లు ఉన్నాయి. ఈ ఐదు పాయింట్లలో ఉన్న హమాలీ కార్మికులందరూ కూడా తమ ఎమ్మెల్యేస్ గోదాం దగ్గర కూర్చొని నిరసన తెలియవలసిందిగా కోరుచున్నాం.